హాయ్ అండి, welcome to STV. మనము ఈరోజు కామెంట్లు అయితే మళ్ళీ మనం మాట్లాడుకుందాం కామెంట్ల గురించి. ఎందుకంటే ఈ మధ్యలో మనం కామెంట్లో అంటే సబ్స్క్రైబర్స్ ఏమైతే అడుగుతున్నారో వాటికి సంబంధించిన రిప్లైస్ ఇలా వీడియో చేస్తున్నా కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక వివరాలకు వెళ్ళిపోతే ఇక్కడ చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇలా ఉంటే వస్తుందా రాదా అని చెప్పేసి ఒక వీడియో చేశాను. అందులో మనకు రాజు గారు అయితే కామెంట్ చేశారు, thank you for genuine videos అని చెప్పేసి. Thank you Raju. Next comment వచ్చేసి, మాది స్లాబ్ బిల్లు 50 డేస్ అవుతుంది, ఇంకా పడలేదు, జిఎంఎఫ్ అని చూపిస్తుంది బ్రో అని చెప్పేసి మనకు సంగీత వంశీ అయితే కామెంట్ అయితే చేశారు. ఈ జిఎంఎఫ్ పెండింగ్ ఉందంటే ఒకసారి మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయితే చేపించండి. ఆధార్ లింక్ చేపిస్తే ఆటోమేటిక్గా జిఎంఎఫ్ అప్రూవల్ అనేది అయిపోతుంది అనమాట. తర్వాత ఎండి గారు అప్రూవల్ చేస్తారు, మీకు పేమెంట్ అయితే పడుతుంది. మీరు ఎన్ని రోజులైతే ఇది అట్లే పెట్టుకుంటారో ఆధార్ లింక్ చేపించకుండా అన్ని రోజులు జిఎంఎఫ్ పెండింగ్ మాత్రమే చూపెడుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు వీరికి డబుల్ బెడ్ డబుల్ ఇండ్లు ఇస్తున్నారని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఇక్కడ మనకు మౌనిక గారు అయితే కామెంట్ చేశారు, వేరే డిస్టిక్వి అప్డేట్ ఇయ్యవా అని చెప్పేసి. 100% ఇస్తా అండి. ప్రజెంట్ ఏంటంటే మనకు జిహెచ్ఎంసీలోనే ఎక్కువగా ఈ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి కానీ మిగతా సమాచారం అయితే మనకు జిహెచ్ఎంసీ వర్గాన్ని చూస్తుంది కాబట్టి దాని గురించి చేస్తున్నాను. మిగతా ఏరియాల గురించి కూడా నేను ఆల్రెడీ ఫోకస్ చేస్తున్నాను, మన టీం కూడా అదే వర్క్ చేస్తుంది. మనకు ఇన్ఫర్మేషన్ రాగానే మిగతా డిస్ట్రిక్ట్కి సంబంధించి కూడా నేను అప్డేట్ ఇస్తాను. మీది ఏ డిస్ట్రిక్ట్ నుంచి మీరు కామెంట్ పెట్టారో ఒకసారి నాకు మౌనిక గారు మీరు ఒకసారి చెప్పండి, నేను మీ ఏరియాకి సంబంధించి కూడా అప్డేట్ అయితే కనుక్కొని చెప్తాను నేను. నెక్స్ట్ మాకు జియో 58 అని చూపిస్తే ఇల్లు వస్తుందా లేదా అన్న, మేము L2లో ఉన్నాం, మా స్టేటస్ పెండింగ్ ఫర్ MPD approve అని చూపిస్తుంది. వాస్తవానికి జియో నంబర్ 58 కింద కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు చాలా తక్కువకు ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ అయితే చేసింది. ఎందుకంటే ప్రభుత్వ ల్యాండ్స్ ఆక్రమించుకున్న తర్వాత జియో 58 అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి మీరు ఆల్రెడీ ఇల్లు స్థలం ఉన్నట్టు అనమాట. మరి చూద్దాం, మరి మీకు లిస్ట్ 2లోకి వెళ్ళిపోయారు కాబట్టి మరి ఇల్లు వస్తుందా రాదా అనేది మరి కొద్దిగా వెయిట్ చేయండి, చూద్దాం. మరి సెకండ్ విడత ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మనకు కామెంట్ అయితే చేశారు మన లవ్ స్టేటస్ అట. వెయిట్ చేయండి. సెకండ్ ఫేజ్కు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మనకు నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో ఉంటుందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడవచ్చు డైరెక్ట్. తర్వాత సంగారెడ్డి లిస్ట్ 2 వాళ్ళకి ఎప్పుడు పంచుతారని చెప్పేసి మనకు కొండరాజు గౌడ్ అయితే కామెంట్ చేశారు. వెయిట్ చేయండి. ఆల్రెడీ కొల్లూరులో అక్కడ సైడ్ చాలా ఇండ్లు అయితే ఉన్నాయని చెప్పేసి మనకు సమాచారం. ఇప్పుడు ఆల్రెడీ కొల్లూరులో కొంతమందికి ఇండ్లు అయితే పంపిణీ చేస్తున్నారు ఈ మన్కాల్ 1 వాళ్ళకు.
సారీ మన్కాల్ 2 వాళ్ళకు మీకు కూడా ఈ పూర్తి సమాచారం అయితే సేకరిస్తున్నాం. అంటే ఎక్కడెన్ని ఖాళీ ఉన్నాయి అని చెప్పేసి జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే సేకరిస్తున్నారు. తర్వాత ఫస్ట్ ఏంటంటే ఈ మన్కాల్ 2కు సంబంధించి ప్రాబ్లం క్లియర్ అయిందంటే డబుల్ బెడ్రూమ్లు అయితే ఒక కొలిక్కి రావచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఎక్కడ కేటాయించినా కూడా కొన్ని ఇష్యూస్ అయితే అవుతున్నాయి. అంటే లోకల్ కోటా కింద ప్రతి చోట కొన్ని డబుల్ బెడ్రూమ్లు అయితే పక్కకు పెట్టడం జరిగింది. ఈ పక్కకు పెట్టడం వల్ల ఏమైందంటే ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు మన్కాల్ 2లో ఒక 1000 మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేసినా కూడా ఆ లోకల్ కోటా కింద వాళ్ళైతే ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు ఆ లోకల్ పేద ప్రజలు. అందుకని ఈ క్లియర్ సమాచారం అంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే మీరు ఈ L2 వాళ్ళు. దానికి సంబంధించి కూడా ఏమైనా అప్డేట్ ఉంటే నేను ఎప్పటికప్పుడు అందిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మీరు. అలాగే నిజామాబాద్ అర్బన్లో ఎప్పుడు ఇస్తారు చెప్పండి సార్ అని చెప్పేసి అబ్దుల్ షరీఫ్ అయితే షఫీ అయితే మనకు కామెంట్ చేశారు. ఈ L2కి సంబంధించి అయితే కొంత టైం పట్టొచ్చు సార్. L1 అయితే ఫస్ట్ ఫేజ్ అయితే ఇంకా పంపిణీ కార్యక్రమం అయితే చేస్తూనే ఉన్నారు అక్కడక్కడ మంజూరు పత్రాలు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా 4 లక్షలకు నరకు 4 లక్షల ఇండ్లు పంపిణీ చేయాలి ఫస్ట్ ఫేజ్ సంబంధించి. ఇప్పటివరకు 3 లక్షల ఇండ్లు మాత్రమే పంపిణీ చేశారు లిస్ట్ 1లో. త్వరలోనే ఉంటుంది. మీ వాయిస్ కొంచెం పెంచండి సార్, సరిగా వినిపించడం లేదు. ఓకే, ఖమ్మం డిస్టిక్ ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు భట్టి విక్రమార్క అని చెప్పేసి కామెంట్ అయితే చేశారు కృపాదేవి గారు. ఖమ్మంకు ఎక్కువ ప్రిఫరెన్స్ అని ఏం లేదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు. ఏంటంటే కొంచెం మంత్రులు ఉన్న దగ్గర కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంది. మళ్ళీ ఖమ్మం వచ్చేసి మన పొంగులేటి సీన్ ఉన్నది కాబట్టి కొంచెం కేరింగ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు. మిగతా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అలానే ఉంటే అన్ని చోట్ల బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరాలంటే ఎమ్మెల్యేలు వీళ్ళు 100% అందుబాటులో ఉండాలి ప్రజలకు. దాని ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఉపయోగపడతారు. ఇంకా సార్ నాకు ఇల్లు లేదు, ముందు నాకు ఇల్లు ఇవ్వండి సార్ అని చెప్పేసి మన జయమ్మ స్టార్టింగ్ నుంచి అడుగుతారు. మీరు వెయిట్ చేయండి అమ్మా, లేదంటే నేను స్టార్టింగ్ చెప్తున్నా, నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, ఒకసారి నా మెయిల్కు మీరు కామెంట్ చేయండి హాయ్ అని చెప్పి నేను మీకు నంబర్ ఇస్తా, మీకు నేను గైడ్ చేస్తా, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను 100%. పెండింగ్ పేమెంట్ ఈ అప్రూవల్ కాలేదు అని చెప్పేసి మనకు టీజీ గని అయితే కామెంట్ అయితే పెట్టారు. ఈ పెండింగ్ ఇది ఎన్ని రోజుల నుంచి ఉందనేది ఒకటి నాకు ఫస్ట్ మీరు మెయిల్ ద్వారా కానీ లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని ద్వారా నేను పూర్తిగా మీకు చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కరికి 1 మంత్ పడుతుంది, ఒక్కొక్కరికి 2 మంత్స్ పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఇంటెల్ లిస్ట్ 3 ఉండి లిస్ట్ 1లో ఉంటే మాత్రం ఇంకా చాలా టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే లిస్ట్ 3 నుంచి లిస్ట్ 1లోకి వచ్చారు కదా, అది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పేమెంట్లు అనేది పడుతుంది. అన్న మాది కూడా ఫస్ట్ బిల్ పడి పెండింగ్ ఉంది, BLC payment pending for e approval అన్న. Photo okay, plinth area mistake ఉంది, 547 ఉండాలి బట్ 5472 ఉంది, అందుకే పెండింగ్ ఉంది, ఏమైనా ప్రాబ్లం తెలుసా అన్న అని చెప్పేసి శ్రీను గారు అయితే కామెంట్ చేశారు. ఓకే, మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది. మీరు వచ్చేసి ఫస్ట్ మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి ఒక లెటర్ రాయించండి. లెటర్ రాయించుకొని అది కొలతల్లో తప్పు పడితే మాత్రం ఒక లెటర్ రాయించుకొని తర్వాత ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి అది కరెక్షన్ చేయించుకోండి, మీకు క్లియర్ అవుతుంది ప్రాబ్లం అనేది. మొన్నటి వరకు జిఎంఎఫ్ పెండింగ్ అని వచ్చింది, కానీ ఇప్పుడు అప్లికేషన్ స్టేటస్ ఏం రావట్లేదు. ఎందుకు బ్రో అంటే మీరు లీస్ట్ 3 నుంచి లీస్ట్ 1లోకి వచ్చి ఒకవేళ ఇల్లు పొందినట్లయితే, అంటే ఈ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినట్లయితే ఈ వాళ్ళ వెరిఫికేషన్లో ఒకవేళ మీకు ఇల్లు ఉందని చెప్పేసి వాళ్ళు గుర్తించినట్లయితే వీళ్ళకైతే స్టేటస్ అయితే తీసేస్తున్నారు. ఎందుకైనా మంచిది ఒకసారి మీరు ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే రాసి ఇవ్వండి, సార్ ఇట్లా మాది జరిగింది అని చెప్పేసి, దానివల్ల మీకు వాళ్ళు హెల్ప్ అయితే చేస్తారు. మాకు డబుల్ బెడ్రూమ్ వస్తుందా? సికింద్రాబాద్ కంటోన్మెంట్ L2లో ఉన్నాం, రెంట్ హౌస్ 2016 నుంచి అప్లై చేసాం, ఇప్పుడు ఎంపీడీఓ అప్రూవల్ వస్తుంది, ప్లీజ్ చెప్పండి సార్ మాకు ఎప్పుడు ఇస్తారు ప్లీజ్ అని చెప్పేసి హేమలత గారు అయితే అడుగుతున్నారు. ఇంకా వాస్తవానికి మీకు లీస్ట్ 2కి అయితే ఎక్కడ పంపిణీ చేయట్లేదండి. గతంలో ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేశారో కొన్ని కోర్టు కేసులు అన్నీ అలాంటి వాళ్ళకు ఇప్పుడు ఇస్తున్నారు. ఈ వేరే లక్కీ మీడియా కావచ్చు, మిగతా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, రేపే ఇస్తున్నారు, ఎల్లుండే ఇస్తున్నారు, మేడ్చల్ మల్కాజ్గిరి సికింద్రాబాద్ అని చెప్పేసి కొన్ని వీడియోలు చేస్తారు. మీరు అవన్నీ నమ్మకండి, కొద్ది రోజులు వెయిట్ చేయండి. పక్కా సమాచారంతో నేను మీకు పూర్తి న్యూస్ అయితే అందుబాటులోకి తీసుకొస్తాను. నేను మా బిల్లు కూడా అప్రూవల్ పెండింగ్ అంటుంది అన్న అని చెప్పేసి మనకు కామెంట్ అయితే చేశారు. మీరు వెయిట్ చేయండి. ఫస్ట్ నేను ఒకటే చెప్తున్నాను, మీకు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అనేది చేయించుకోండి, అది ఎప్పటికైనా మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ ఆల్రెడీ మీరు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ చేయించినా కూడా మళ్ళీ ఒకసారి అన్లింక్ చేయించి, అంటే మళ్ళీ కొత్త అప్లికేషన్ రాసి వాళ్ళకి చెప్పండి, సార్ మా బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అన్లింక్ చేసి మళ్ళీ లింక్ చేయండి అని చెప్పండి, మీకు తొందరగా క్లియర్ అవుతుంది. ఇదనమాట మొత్తానికైతే మనం 2 డేస్ కామెంట్లు అయితే ఎక్కువ అయిపోయినాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఇంకా రిప్లై ఇస్తుంటాను. అలాగే వీటి లేదంటే వీటిలో వీడియో అయితే చేస్తుంటాను. ఓకేనా? Thank you for watching STV.